అద్భుతాలు దేవుడు చేస్తాడు, ఆశ్చర్యాలు దేవుడు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రార్థనల ద్వారా స్వస్థతలు జరగడానికి కారణం ఏంటంటే దెయ్యాల ద్వారా కలిగే రోగాలు విడిచిపోతాయి. అందుకనే అద్భుతాలు జరగాలని కంకణం కట్టుకొని ప్రార్థించాల్సిన అవసరం నాకు లేదు. విశ్వాసాన్ని నేను కనపరచాలి, విశ్వాసం నువ్వు కనపరచాలి. దేవుడు దాన్ని కనపరిచాడు, అద్భుతాలు మన మధ్యలో జరుగుతాయి అంతే. ఆమేన్. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆయన, విశ్వాసానికి ఆధారమైన దేవుడు ఆయన. ఇప్పుడు ఎలీషా నమ్మాడు, ఏలియా మీద అభిషేకం నా మీద వచ్చిందని నమ్మాడు. అందుకనే ఇదిగో ఏలియా దేవుడు యెహోవా ఎక్కడని కొట్టగానే రెండు పాయలైపోయింది యొర్దాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసాన్ని కనపరిచాడు.